Hello friends, welcome welcome back to another video of We Sell Your Dreams YouTube channel. Tripura Landmark three brand new villa gated community. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టు మెయిన్ ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్కి ఎయిట్ విల్లాస్తో ఉన్న ఈ community, in and out side గ్రీనరీతో high సెక్యూరిటీతో ఉన్న ఈ త్రిపుర ల్యాండ్మార్క్ త్రీ కమ్యూనిటీ టోటల్గా సిక్స్ లేన్స్తో ఉంది. అంటే ఇప్పుడు మీరు చూసినట్టు రైట్ సైడ్కి ఎయిట్ విల్లాస్, ఇప్పుడు మీరు చూస్తున్నట్టు లెఫ్ట్ సైడ్కి ఫోర్ విల్లాసు. సో టోటల్గా ఒక లేన్కి twelve villas, twelve by six seventy two విల్లాస్తో ఉన్న ఈ Tripura Landmark three brand new duplex villa కమ్యూనిటీలో ఈరోజు మనం వెస్ట్ ఫేసింగ్తో ఉన్న కంప్లీట్ వుడ్ వర్క్తో ఉన్న ఈ డూప్లెక్స్ విల్లాని ఈరోజు మనం చూద్దాం. థర్టీ ఫీట్ విల్లా రోడ్తో అడిక్వేట్ గ్రీనరీతో ఉన్న ఈ విల్లాసు ఒక పీస్ఫుల్ లొకాలిటీలోనే కాదు, డీసెంట్ లొకాలిటీలో ఉన్న ఈ విల్లాస్ అయితే చాలా సూపర్బ్ అనిపించినాయి నాకు. ఇప్పుడు మీరు చూసే ఈ వెస్ట్ ఫేసింగ్ విల్లా ఏదైతే ఉందో ఆ ఎలివేషన్ కానీ వాల్ పెయింట్ కానీ అదంతా కూడా చాలా డీసెంట్గా అనిపించింది. అండ్ ఇప్పుడు మీరు చూసే ఈ విల్లా ప్లాట్ ఏరియా అయితే టూ హండ్రెడ్ Sq yards ఉండడం వల్ల మీకు ఇంటి ముందు కార్ పార్కింగ్తో పాటు కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్యలో ఉన్న ఆ స్పేస్ కూడా, దానివల్ల వెంటిలేషన్ అండ్ విండ్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇన్సైడ్ కూడా మీరు ఏదైతే ఈ వుడ్ వర్క్ ఉందో అదైతే చాలా బాగా అనిపించింది. మీరు డైరెక్ట్గా చూస్తే ఈజీగా మీకు నచ్చుతుంది అనమాట. సో అంత డీసెంట్, అంటే ఆ యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ కానీ ఆ టెక్స్చర్ అదంతా కూడా చాలా డీసెంట్గా అనిపించింది. అండ్ ఇప్పుడు మీరు చూసే ఈ కిచెన్, ఓపెన్ కిచెన్లో మీకు సైడ్కి వెళ్ళడానికి ఒక ప్రివిలేజ్ ఉంది వాష్ ఏరియాకి వెళ్ళడానికి. అండ్ డైనింగ్ నుంచి కూడా మీకు డోర్ ఉంది. సో అది మెష్ డోర్ అవ్వడం వల్ల కూడా మస్కిటోస్ అండ్ ఈగల్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి సపరేట్ రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ ఓపెన్ కిచెన్లో మీకు డైనింగ్ ఏరియా పక్క నుంచి ఉన్న మెష్ డోర్ ఒకటి, అండ్ ఇమీడియట్గా కిచెన్ పక్క నుంచే కూడా మీకు ఇంకొక డోర్ ప్రివిలేజ్, అది కూడా మెష్ డోర్ అవ్వడం వల్ల కూడా మీకు ఎప్పుడు విండ్ అండ్ వెంటిలేషన్ కోసం ఎప్పుడు డోర్ తెరిచే ఉంచే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి సో అదొక advantage. So two mesh doors వచ్చాయి కాబట్టి. అండ్ ఇది సైడ్కి అంటే కిచెన్ నుంచి సైడ్కి ఉన్న ఏరియా. అండ్ ఇది ఓవరాల్గా మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిచెన్, ఒక bedroom, hall. So one ground ఫ్లోర్లో one B H K. So T V unit కూడా చాలా సింపుల్గా మా స్టైలిష్గా అయితే ఉంది. ఇప్పుడు మీరు చూసేది ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్లో ఉన్న ఈ వెంటిలే విండో వెంటిలేషన్ కూడా చాలా సూపర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది రోడ్ సైడ్ ఉంటుంది కాబట్టి మీకు వెంటిలేషన్ కానీ విండ్ కానీ చాలా బాగుంటుంది. అండ్ రూమ్ స్పేస్ కూడా చాలా స్పేస్, అండ్ ఇక్కడ కూడా మీకు టీవీ యూనిట్ కూడా రావడం అనేది ఇంకొకటి అడ్వాంటేజ్ అని చెప్పవచ్చు. సో ఇది Bedroom with attached washroom. So ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సో ఇది డూప్లెక్స్. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు two bedrooms and with one పూజ గది. సో ఇది సెకండ్ బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ అంటే ప్రతి రూమ్లో కూడా మీకు ఒక యూనిక్ డిఫరెంట్ కలర్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ వెంటిలేషన్తో పాటుగా ఈ కమ్యూనిటీలో విల్లాస్ అన్ని చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి. సో రూమ్స్ అయితే చాలా డీసెంట్గా అండి. అంటే మీరు ఇక్కడ కూడా పైన కూడా మెష్ డోర్స్ అండ్ అక్కడ నుంచి మీరు కారిడార్ ఉంది. అది కారిడార్ కూడా east facing corridor. East facing corridor అంటే ఇంకా అల్టిమేట్లీ వెంటిలేషన్ అండ్ విండ్కి అయితే ప్రాబ్లం లేదు. సో ఇది outside view of the corridor. So ఇది ఈస్ట్ అంటే ఎంట్రన్స్ వెస్ట్ అయినప్పటికి కూడా ఈ కారిడార్ ఒకటి ఇది అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. సో ఇది విండ్ అండ్ వెంటిలేషన్కి ప్రాబ్లం లేదు. అండ్ ఇది ఇప్పుడు మీరు చూసేది సెకండ్ బెడ్రూమ్. అంటే మీకు ఫస్ట్ ఇప్పుడు చూసిన బెడ్రూమ్కి అండ్ మధ్యలో ఒక టీవీ యూనిట్ అండ్ కారిడార్ లాగా అక్కడ నుంచి మళ్ళీ ఇది సెకండ్ బెడ్రూమ్. సో ప్రతి ఒక్క బెడ్రూమ్కి కూడా యూనిక్ కలర్స్తో ఉన్న ఈ వుడ్ వర్క్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది ఇప్పుడు మీరు ఇది second bedroom with attached washroom కూడా. అండ్ వెంటిలేషన్ అయితే సూపర్. సో ఏ ఏ రూమ్ తీసుకున్నా వెంటిలేషన్కి అయితే ప్రాబ్లం లేదు. First floor and ground floor టోటల్గా బిల్టప్ ఏరియా వచ్చేసి two thousand square feet. Two hundred square yards plot ఏరియాలో ఉన్న ఈ విల్లా బిల్టప్ ఏరియా వచ్చేసి టోటల్గా two thousand square feet. So ఇది వెస్ట్ సైడ్ ఉన్న బెడ్రూమ్ అండ్ ఆ బెడ్రూమ్ పక్కనే ఇది ఒక కారిడార్, వెస్ట్ ఫేసింగ్తో ఉన్న కారిడార్. సో మీరు ఈస్ట్ కంటే ఈ వెస్ట్ సైడ్ ఉన్న కారిడార్ కొంచెం పెద్దగా ఉంటుంది. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్లో టోటల్గా మీకు ఒక బాల్కనీ, టూ బెడ్రూమ్స్ అండ్ ఇప్పుడు మీరు చూసే ఈ కారిడార్ ఇది వెస్ట్ ఫేసింగ్. ఇంతకుముందు మీరు చూసిన ఈస్ట్ సైడ్ కారిడార్ పక్కనే ఒక బెడ్రూమ్, ఆ బెడ్రూమ్ పక్క నుంచే ఈ పూజ గది. ఈ పూజ గది వెస్ట్ ఫేసింగ్ తోటి అయితే ఉంటుంది. సో ఇది ఓవరాల్గా ఈ విల్లా గురించి డీటెయిల్స్. సో ఇప్పుడు మీరు చూసేది ఇది క్లబ్ హౌస్. ఆ క్లబ్ హౌస్ పక్కనే స్విమ్మింగ్ పూల్, ఆ పక్కనే గార్డెన్ అండ్ చివర్లో మీకు చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఉంది, అది కూడా చూద్దాం ఇప్పుడు. సో ఇది స్విమ్మింగ్ పూల్. పెద్దవాళ్ళకే కాదు చిన్నపిల్లలకు కూడా, మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్లో చిన్నపిల్లలకు కూడా స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. సో ఆ పక్కనే ఉన్న గార్డెన్ కూడా, అంటే ఇక్కడ గార్డెన్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా ప్లెజెంట్గా అనిపించింది అక్కడ ఉన్న ప్లేస్లో. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చివర్లో మీరు కారిడార్లో అయితే చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది మీకు క్లబ్ హౌస్తో పాటు, అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే క్లబ్ హౌస్లో ఇప్పుడు మనం ఇది దీని తర్వాత మనం క్లబ్ హౌస్ చూద్దాము. క్లబ్ హౌస్ కూడా ground floor and second floor తోటి అయితే ఉంది. సో ఇది మీరు ఇప్పుడు చూసే గార్డెన్తో పాటు children play area. Children play area చిన్నగానే అనిపిస్తుంది, బట్ ఓకే, నాకైతే అది కరెక్ట్గానే అనిపించింది. ఉన్న ఇప్పుడు అంటే ఈ దీంట్లో ఉన్న విల్లాస్కి ఈ ఏరియా ఓకే అనిపించింది. సో రీజనబులే అనిపించింది. సో ఇది క్లబ్ హౌస్. సో ఈ క్లబ్ హౌస్ అయితే నేను చెప్పాను కదా, ground floor and second floor. So ground ఫ్లోర్లో మీకు dining area, committee room and lift కూడా ఉంది. సో జీ ప్లస్ టూ అనమాట ఇది ఈ క్లబ్ హౌస్. సో ఇది స్పేషియస్గానే అనిపించింది ఇప్పుడు, ఎందుకంటే ఉన్న విల్లాస్కి ఇక్కడ ఇచ్చిన వీళ్ళు ఇచ్చిన ఏదైతే ఫెసిలిటీ ఇదంతా కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ విల్లాస్లో ఉన్న వాళ్ళకి ఇది ఫ్రీ అనమాట. మెయింటెనెన్స్ జస్ట్ మెయింటెనెన్స్ అంటే క్లీనింగ్ పర్పస్లో ఒక టూ థౌజండ్ అంటే మినిమల్ ఫీజ్ తోటే మీరు ఇది యూస్ చేసుకోవచ్చు అనమాట. సో అదొకటి అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. సో ప్రతి ఫ్లోర్కి వాష్రూమ్స్. అండ్ ఇది ఇప్పుడు మీరు చూసేది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు ఏంటంటే హాల్ కానీ, అంటే కాన్ఫరెన్స్ హాలు, కాన్ఫరెన్స్ హాల్ పక్కనే యోగా రూమ్. కాన్ఫరెన్స్ హాల్ అయితే నాకైతే three to four hundred members accommodate చేయొచ్చు అని అంత స్పేషియస్గా అయితే అనిపించింది. సో ఇప్పుడు మీరు చూడండి, చూడొచ్చు, ఇది ఇది కాన్ఫరెన్స్ హాల్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్ ఇది. అండ్ యోగా రూము, పక్కనే లిఫ్ట్. సో వాష్రూమ్స్ కూడా మీరు పక్కనే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రతి ఫ్లోర్లో అయితే వాష్రూమ్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఒక yoga room and conference hall. So second ఫ్లోర్కి వెళ్తే మీరు ఇండోర్ స్పోర్ట్స్కి ఒక హాల్ అండ్ జిమ్ కూడా సెకండ్ ఫ్లోర్లో ఉంది. సో అది మీరు ఇప్పుడు చూడొచ్చు. సో ఇది ఇండోర్ గేమ్స్ కోసం ఉన్న కింద ఏదైతే మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్ స్పేస్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇక్కడ పైన సెకండ్ ఫ్లోర్లో ఇండోర్ గేమ్స్ హాల్ అనమాట. అది
Delhi Public School, Shantiniketan, Oakridge లాంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ లొకాలిటీలో ఉన్న ఈ Tripura Landmark three gated community duplex villa cost వచ్చేసి two point two crores with all these facilities and complete wood work. ఇక లొకేషన్ వచ్చేసి O R R exit four A Bowrampet and exit five Medak road మధ్యలో ఉంటుంది. So if you are really interested, please directly call me on nine double four zero one five nine double four six. Thank you.